ప్రముఖ తెలుగు టీవీ ఛానల్స్ అయిన స్టార్ మా, జీ తెలుగు, ఈటీవీ లాంటి వాటిలో ఎప్పటికప్పుడు కొత్త కొత్త సీరియల్స్ వస్తూనే ఉన్నాయి. అలాగే సుదీర్ఘకాలంగా వందల ఎపిసోడ్లుగా సాగుతున్న మరికొన్ని సీరియల్స్ కూడా ముగింపుకు వచ్చేస్తున్నాయి. అలా ఈ ఒక్క ఏప్రిల్ నెలలోనే ఐదు సీరియల్స్ ముగియబోతున్నాయి. ఏప్రిల్ నెలలోనే శుభం కార్డు పడుతున్న సీరియల్స్లో స్టార్ మా, జీ తెలుగు, ఈటీవీకి చెందిన సీరియల్స్ ఉన్నాయి. వీటిలో ఒక్క ఈటీవీ ఛానల్లోనే మూడు సీరియల్స్ ప్రేక్షకులకు గుడ్ బై చెప్పనున్నాయి. ఈ ఛానల్లో మధ్యాహ్నం ఒకటిన్నరకు వచ్చే వసంత కోకిల సీరియళ్లు ఈ నెలలోనే ముగియనుంది. ఏప్రిల్ పంతొమ్మిది లేదా ఆ తర్వాతి వారం ఈ సీరియల్కు శుభం కార్డు పడుతున్నట్లు తెలుస్తోంది. ఇక ఇదే ఛానల్లో వచ్చే మరో సీరియల్ నేను శైలజ కూడా చివరికి వచ్చేసింది. గతంలో లాక్డౌన్ సమయంలో రెండు వందల అరవై ఎనిమిది ఎపిసోడ్ల పాటు కొనసాగించి ఈ సీరియల్ను ఆపేశారు. ఇప్పుడు కూడా అన్ని ఎపిసోడ్ల పాటు ఈ సీరియల్ రానుంది. ఈ టీవీలోనే వచ్చే మరో సీరియల్ తులసి, దీనికి సంబంధించిన క్లైమాక్స్ ఎపిసోడ్ కూడా రెండు వారాల కిందటే పూర్తయింది. త్వరలోనే శుభం కార్డు వేయబోతున్నారు. ఈ టీవీనే కాదు, ఈ నెలలో ముగిసే సీరియల్స్ స్టార్ మా, జీ తెలుగుకు చెందిన సీరియల్స్ కూడా ఉన్నాయి. స్టార్ మాలో వచ్చే ఎటో వెళ్ళిపోయింది మనసు ఇందులో ఒకటి. ఈ సీరియల్ చివరి ఎపిసోడ్ షూటింగ్ ఈ మధ్య జరిగింది. ప్రతిరోజు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు వచ్చే ఈ సీరియల్ ఏప్రిల్ పంతొమ్మిది లేదా ఇరవై ఆరున ముగిస్తుందని భావిస్తున్నారు. అటు జీ తెలుగులో సుదీర్ఘకాలంగా సాగుతున్న సీరియల్ ప్రేమ ఎంత మధురం ఇప్పటికే పదహైదు వందలకు పైగా ఎపిసోడ్లు పూర్తి చేసుకుంది. మొత్తానికి ఈ నెలలోనే ఈ సీరియల్ ప్రేక్షకులకు గుడ్ బై చెప్పబోతోంది. ఏప్రిల్ ఇరవై ఐదున పదహైదు వందల యాభైవ ఎపిసోడ్తో ప్రేమ ఎంత మధురం ముగియనుంది. ఇలా ఒకే నెలలో ఐదు సీరియల్స్ తెలుగు ప్రేక్షకుల దగ్గర వీడ్కోలు తీసుకుంటున్నాయి. మరి వీటి స్థానంలో ఏ సీరియల్స్ వస్తాయో చూడాలి మరి.